ఈ దయ్యము చేత పీడింపబడుతూ వేదన చెందుతూ ఆ బిడ్డ నిదానంగా క్షీణించిపోయింది. క్షీణించిపోయి ఆ పాప చనిపోయే పరిస్థితుల్లోకి వచ్చింది. మరి తల్లి ఏం చేస్తుంది? ఎంతో దూరము నుండి ప్రయాసపడి యేసయ్య ఎక్కడున్నాడా అని ఎత్తుకుని అక్కడికి వచ్చింది. చప్పట్లు గట్టిగా కొట్టి దేవుని స్తుతిద్దాం. ఒక తల్లి తన బిడ్డ కోసం యేసయ్య దగ్గరకు వచ్చింది. ఈరోజు మీరు కూడా చాలామంది ఎందుకమ్మా వచ్చావు అని అంటే, అయ్యా నా కొడుకు తాగుతున్నాడు అయ్యాడు, మారాలని వచ్చాను. ఏం పట్టింది ఆ కొడుక్కి? మద్యం అనే దయ్యం పట్టింది. కొంతమంది తల్లులు అంటూ ఉంటారు, అయ్యా నా బిడ్డలకు ఆరోగ్యం బాగోలేదయ్యా అందుకే వచ్చా. వాళ్ళకి ఏం పట్టింది? అనారోగ్యం అనే దయ్యం పట్టింది. దయ్యపు యొక్క లక్షణాలు నానా రకరకాలుగా ఉంటాయి, ఒక రకంగా ఉండవు. దయ్యపు లక్షణాలు చాలా రకాలుగా ఉంటాయి. ఈ రోజున చాలా కుటుంబాలలో దయ్యాలు పట్టి పీడింపబడుతున్నారు. కొంతమంది స్త్రీలు చూడండి, పొలం పనులు చేసే స్త్రీలను గురించి ఆలోచించండి, కంపెనీలలో పనిచేసే స్త్రీలను ఆలోచించండి, ఇంటి దగ్గరుండి చిన్న వ్యాపారం పెట్టుకుని బ్రతికే స్త్రీలను చూసి ఆలోచించండి. ఆ స్త్రీలు కూడా కష్టపడుతూ ఉంటే కొన్నిసార్లు భర్తలు త్రాగి వచ్చి ఆ భార్యలను పట్టుకొని కాళ్లతో తన్నుతారు, పిడిగుద్దులు గుద్దుతారు, జుట్టుని ముడివేసి భార్యను పట్టుకుని చావు సంపులుగా కొడతా ఉంటారు, బాగా మద్యంతో ఉండి. అప్పుడేమంటారు? ఏమన్నా పట్టిందే ఏంట్రా వీడికి, బంగారం లాంటి దాన్ని పట్టుకుని ఈ రకంగా చంపుకు తింటున్నాడు, వాడికి ఏమైనా పట్టిందా ఏమిట్రా అంటారనరా. మరి వాడికి ఏం పట్టింది? దయ్యం పట్టింది. ఈరోజు దయ్యపు యొక్క కార్యాలు ఈ లోకములో అధికంగా జరుగుతూ ఉన్నాయి. దయ్యం పట్టిన వాళ్ళు బాగుపడాలంటే ఎక్కడికి రావాలి? ఇంటిలో భర్త మారాలన్నా, బిడ్డలు మారాలన్నా, భర్త బాగుపడాలన్నా, బిడ్డలు బాగుపడాలన్నా, స్త్రీలారా మీ చేతుల్లో ఉంది ఆ ప్రయాస, ఆ ప్రయత్నము. చూసిన వాళ్ళు నిన్ను అంటారు, ఏమే నీకేమైనా పిచ్చి పట్టిందా, మన ఊర్లో ప్రార్థన లేదా, మన ఊర్లో లేదా అనంటే, అప్పుడు ఆ రోజుల్లో కూడా అక్కడ వాళ్ళకి సమాజ మందిరాలు ఉన్నాయి, లేక కాదు. కానీ కార్యాలు చేసే యేసు దగ్గరకు రావాలి, కార్యాలు చేసే యేసుని ఆశ్రయించాలి అని అంటుంది. అయ్యా యేసయ్యా, నా కుమార్తె చావ సిద్ధమైపోయిందయ్యా, ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డ, మరణం ఎప్పుడు ఎవరికి ఎలా వస్తుందో తెలీదు. మరణకరమైన పరిస్థితులలో ఉన్న ఆ కుటుంబాన్ని, ఆ బిడ్డను కాపాడుకునే ప్రయత్నంలో ఈ తల్లి యేసయ్య దగ్గరకు వచ్చింది. ఈరోజు ఓ స్త్రీలారా, మీ ప్రయాస లోకములో చూసే వారికి వెటకారంగా ఉంటుందేమో, కానీ మీ ప్రయాస యేసయ్య దగ్గర మాత్రం వ్యర్థం కాదు. అది మీకు ఆశీర్వాదం కలుగుద్ది.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంటూరులో సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
అనంతపురంలో సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
తాడేపల్లిగూడెంలో September 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో సెప్టెంబర్ 23వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో సెప్టెంబర్ 24వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో సెప్టెంబర్ 24వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో సెప్టెంబర్ 25వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni. రాజమండ్రిలో సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
ఏలూరులో సెప్టెంబర్ 30వ తేదీ మంగళవారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
వాళ్ళ తాతగారి గట అనారోగ్య పరిస్థితి వచ్చి కడుపంతా ఉబ్బరంగా మారిపోయి హాస్పిటల్కి తీసుకుని వెళ్తే ఐసీయూలో ఉండడం జరిగింది. దేవా, మనవరాలి వివాహం పెట్టుకోవడం జరిగింది. మరి ఈయన చూస్తే అనారోగ్యంతో బెడ్ మీద ఉన్నారు. మీ చిత్తమైతే ఆయన స్వస్థత పొందుకొని బెడ్ మీద నుంచి లేచి అంతా కూడా మంచిగా ఆరోగ్యంగా క్షేమంగా ఉంటే మనవరాలి వివాహానికి ఏ ఆటంకం లేకుండా జరిగితే నాయనా నీ సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్పుకుంటాను, ఒక టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసుకుంటానని చెప్పేసి సహోదరి అలాగున ఆ సమయంలో తీర్మానం చేసుకుని ఉండడం జరిగింది. ఐసీయూలో ఉన్నటువంటి ఆ పాప యొక్క తాతగారి విషయంలో దేవుడు స్వస్థతనిచ్చి ఆయనకి ఆరోగ్యాన్ని ప్రసాదించడం జరిగింది. ఆయన లేచాడు, క్షేమంగా ఇంటికి రావడం జరిగింది, సురక్షితంగా ఆరోగ్యంగా లేచి తిరుగుతూ ఉన్నాడట. తన మనవరాల విషయంలో దేవుడు ఘనమైన రీతిలో వివాహాన్ని జరిపించి ఉండగా సాక్ష్యం చెప్పి టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసుకోవడానికి నేను వచ్చాను అని చెప్పేసి సహోదరి లగడపాడు నుంచి మన మధ్యకు వచ్చి సాక్ష్యం పంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రాలు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
రేపల్లెలో అక్టోబర్ 1వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో అక్టోబర్ 2వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండ్కు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
ఖమ్మంలో అక్టోబర్ 2వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. విజయవాడలో అక్టోబర్ 6వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, red cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో అక్టోబర్ 7వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనుక, సికింద్రాబాద్.
నంద్యాలలో అక్టోబర్ 8వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో అక్టోబర్ 9వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, railway station దగ్గర, RS road, Kurnool.
మార్కాపురంలో అక్టోబర్ 11వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో అక్టోబర్ 12వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో అక్టోబర్ 13వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో అక్టోబర్ 14వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నరసరావుపేటలో అక్టోబర్ 16వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్దడోర్నాలలో అక్టోబర్ 16వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
గుంటూరులో అక్టోబర్ 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.